Hello everyone, welcome to my YouTube channel. ఇవాళ మనం రెస్టారెంట్ స్టయిల్ గ్రీన్ చికెన్ చేసుకోవడం చూద్దాం. ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో టూ మీడియం సైజ్ ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని కొంచెం మీడియం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా అవి బాగా ఫ్రై చేసుకుందాం. అందులోకి రెండు చిల్లీలు కట్ చేసుకొని అందులో వేసుకొని అవి కూడా ఫ్రై అయ్యేంత వరకు కూడా చూడండి. అవి కొంచెం బాగా ఫ్రై అయ్యి గోల్డెన్ కలర్ వచ్చాక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోండి. ముందుగా చికెన్ ఒక టూ టైమ్స్ వాష్ చేసుకొని కడిగి పెట్టుకున్న చికెన్ని ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయ్యాక చికెన్ అందులోకి వేసేసుకోండి. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మసాలా చికెన్ అంతా కూడా బాగా కలిసిపోయేంత వరకు కూడా మిక్స్ చేసుకోండి. దానిపైన మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అలా వదిలేయండి. ఆ తర్వాత అందులో టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేసుకోండి. బాగా రోస్ట్ అయ్యే చికెన్ రోస్ట్ అయ్యేంత వరకు కూడా కొద్దిగా మనకి గోల్డెన్ కలర్ వస్తుంది చికెన్, అలా అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు గ్రీన్ చికెన్కి కావాల్సిన మసాలా రెడీ చేద్దాం. ముందుగా వన్ కప్ పుదీనా, వన్ కప్ కొత్తిమీర, అందులోకి కావాల్సిన గరం మసాలా ఐటమ్స్ చెక్క, లవంగ, స్టార్ పువ్వు, ఇలాచీ రెండు అన్నీ కూడా తీసుకుని ఒక మిక్సీలో వేసుకుందాం. అందులోకి ఒక ఫోర్ చిల్లీస్, మనకి టేస్ట్ తగ్గట్టుగా చిల్లీస్, అందులోకి ఒక ఫోర్ పీసెస్ కాజు, అన్నీ కూడా ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకోవాలి. కొన్ని వాటర్ వేసుకొని ఫైన్ పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు మనకి చికెన్ ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదా, అందులోకి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. చికెను ఈ పేస్ట్ మొత్తం కూడా కలిసిపోవాలి. మనకి గ్రేవీ థిక్నెస్ కోసం అందులోకే మనం బాగా చిలికి పెట్టుకున్న పెరుగు వస్తుంది, గట్టి గట్టి పెరుగు, వాటర్ వేయకుండా స్పూన్తో అలా స్మాష్ చేసుకొని ఒక హాఫ్ కప్ ఆఫ్ పెరుగు కూడా అందులోకి యాడ్ చేసేసుకుంటాం. అప్పుడే గ్రేవీ బాగా చిక్కగా వస్తుంది. టేస్ట్ కూడా కూడా అడ్జస్ట్ అవుతుంది. ఒకవేళ కారం ఉన్నా మనకి టేస్ట్ అడ్జస్ట్ అయిపోతుంది అప్పుడు. అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. గ్రేవీ పెరుగు అంతా కూడా కలిసిపోతేనే బాగుంటుంది, లేకపోతే సపరేట్ సపరేట్ ఉంటే టేస్ట్ వేరే వస్తుంది. ఇందులోకి one tablespoon garam masala, one tablespoon dhania powder, one tablespoon chicken masala అన్నీ కూడా వేసుకొని బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు చికెన్ ఉడికిందో లేదో ఒకసారి టెస్ట్ చేసుకోండి. చికెన్ ఉడికింది అంటే అందులోకి కొత్తిమీర పుదీనా వేసేసి దించేసుకోవడమే. రెడీ అయిపోయింది మన green chicken, restaurant style green chicken. చాలా బాగుంటుంది. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా ఎలా వచ్చిందో ఒకసారి కామెంట్ చేయండి చేశాక.